Hi hello friends, welcome back to our channel VS all in one. Friends, మనం ఈ నిలబడ్డది మొత్తం తోట వచ్చేసి 2.5 ఎకరాల తోట. సో మనం ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి సీడ్ అనేది డిఫాల్ట్ అండి. సీడ్ డిఫాల్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు ఈ వీడియో మొత్తంలో చూపిస్తాను. సో మీరు ముందైతే చెట్లు అయితే చూస్తున్నారు కదా. సో మామూలు మనం తేజ విత్తనానికి ఈ చెట్టుకి చాలా డిఫరెన్స్ అనేది ఉంది చూడండి ఫస్ట్. సో దాని తర్వాత మీకు కాయలు కూడా చూపిస్తాను. మెయిన్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు మొత్తం తేజ వెరైటీ అయితే వేసుకోవడం జరిగింది. తేజ వెరైటీస్లో దీంట్లో ఒక 3 రకాల విత్తనాలు అయితే వేసుకోవడం జరిగిందండి. సో ఆ 3 రకాల విత్తనాల్లో ఇది వచ్చేసి మనకు డిఫాల్ట్గా ఒక ప్యాకెట్ మందం వచ్చేసి డిఫాల్ట్గా అయితే వచ్చింది మనకు. మొత్తం మీరు కనుక చూసుకున్నట్లయితే ఇది మనకు వచ్చేసి తేజ సీడ్ అనేది కాదు. సో చూడండి, మీకు మొత్తం చూపిస్తాను. ముందుగా దీని ఆకులు చూసుకోండి, ఈ విధంగా అయితే వచ్చిందనమాట ఆకులు. సో ఇది కూడా మిర్చి వెరైటీయే, కానీ ఏంటంటే ఇది మన దగ్గర పండే మిర్చి అయితే కాదండి. అది మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం తేజ వెరైటీ అండి. సో మనం లావు రకాలు అంటాం కదా, ఆ లావులో ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే ఉన్నది. సో యాక్చువల్గా ఇది ఏంటంటే మాకెళ్ళి పండించే మిర్చి అయితే కాదండి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ సైజ్ అయితే వచ్చాయి ఇవి. సో టమాటా రకానికి చెందిన సీడ్ అనుకుంటా మేబీ. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత లావుగా అయితే మన దగ్గర లావులు కూడా పండిస్తారు, బట్ ఈ సైజ్ అయితే ఉండవు లావులు అనేవి. మనకు టమాటా చపాటా రకాలు అంటాం కదా, సో ఆ విధంగా అయితే ఉన్నాయి. సో మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సో మనం లావులు అయినా పర్లేదు, ఎందుకంటే మనం తినడానికి కూడా ఉపయోగించుకుంటాం. సో ఈ సీడ్ వచ్చేసి మనకు కాయ అనేది సరిగ్గా మొత్తం ఒక సైజులో లేదండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది చూడండి. సో ప్రతి ఒక్క కాయ కూడా మనకు కట్టు షేప్లో అనేది రావడం లేదు. వీటికి ఎటువంటి మందులు స్ప్రేయింగ్ చేయాలో కూడా మనకు తెలియదు అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం తేజ వెరైటీ. దాంట్లో 1 2 3 4, ఈ 4 సార్లు వచ్చేసి కింద నుంచి పై వరకు మొత్తం అదే విధంగా అయితే ఈ మిర్చి అనేది రావడం జరిగిందండి. అదేవిధంగా ఈ మన దగ్గర పండుతాయో లేవో కూడా తెలియదు. ఫ్లవరింగ్ కూడా చాలా తక్కువనే ఉన్నది ఇక్కడ వీటికి చూడండి.
అదేవిధంగా వీటికి డిసీజ్ అంటే జబ్బులు కూడా చాలా ఎక్కువ ఉందండి. సో మన అంటే మామూలుగా మన తోటకు కొట్టే మందులు కొడుతున్నా కానీ సో వాటికి అయ్యే కంట్రోల్ అయ్యే మందులు దీనికి పనిచేయడం లేదు. సో దీనికి వేరే సపరేట్గా మందులు స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలనుకుంటాం మేబీ. సో ఈ మిర్చి పండిస్తున్న రైతులు ఎవరైనా మన వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే కింద కామెంట్ చేయండి అండి, ఇది ఏ రకం అనేది.